గత 6 దశాబ్దాలుగా ఉన్నటువంటి ఆదాయ పన్ను చట్టం 1961ని మార్చి దాని ప్లేస్లో కొత్త చట్టాన్ని అయితే కేంద్ర ప్రభుత్వం ఈ సంవత్సరం ఫిబ్రవరిలో తీసుకొచ్చింది. అందులో చాలా విషయాలు ప్రతిపక్షాలకి నచ్చక దాన్ని ఎలాగైనా సరే మార్చాలి, మళ్ళీ ముసాయిదా కొత్తగా తయారు చేయండి అని చెప్పడంతో అవన్నీ కూడా అభ్యంతరాలు తెలపడంతో సెలక్షన్ కమిటీకి పంపించారు. 30 మంది ఉన్నటువంటి సెలక్షన్ కమిటీ గత 5-6 నెలలుగా దీర్ఘమైనటువంటి చర్చలు, వాదోపవాదాలు చేసి 4500 పేజీలతో కూడినటువంటి 285 సవరణలు చేశారు. అంటే ఆ ముసాయిదాలో 285 ప్రతిపాదనలు ఉన్నాయి. అందులో మొదటి ప్రతిపాదన ఏంటంటే, ఇంటి గల యజమాని ఇల్లును కొనుక్కున్న తర్వాత ఇంట్లో ఉన్నా లేదనుకుంటే అద్దిచ్చినటువంటి వారి మీద అయినా సరే అటువంటి దాని మీద ఎటువంటి ఆదాయ పన్ను ఉండదు. ఇలాంటివన్నీ కూడా ప్రతిపక్షాలకు నచ్చే విధంగా అందరికీ ఆమోదయోగ్యమైనటువంటి సవరణలు చేయడంతో ఇప్పుడు ఆ బిల్లు అయితే ఈరోజు నిర్మలా సీతారామన్ గారు అయితే ప్రవేశపెట్టారు. దాంతో అది లోక్సభలో ప్రవేశపెట్టినటువంటి 3 నిమిషాలకే మోజవాని రూపంలో ఆమోదం పొందింది. ఎందుకంటే ఈ బిల్లులో ప్రతిపక్షాలకి నచ్చిన విధంగానే అన్ని సవరణలు చేయడం, పైగా ఇప్పుడు అందరూ కూడా ఈ బీహార్ ఓటర్ల సమగ్ర సవరణపై ఉన్నారు కాబట్టి దాని మీదే ఆందోళన చేపడుతున్నారు కాబట్టి దీని మీద ఎవరు కూడా పట్టించుకోలేదు. దాంతో ఇది మూజువాని పద్ధతిలో ఆమోదం పొందిందనమాట.